రెండు తెలుగు రాష్ట్రాలలో పది కేసులను ఎదుర్కొంటున్న ఒక గైనకాలజిస్ట్ తన టీంతో కలిసి పదేళ్లుగా పదే పదే అవే నేరాలకు బహిరంగంగా తెగబడుతుందంటే అర్థమేంటి? ప్రభుత్వ వ్యవస్థల పట్ల లెక్కలేని ప్రబుద్ధుల నిర్వాకాలవి అని సరిపెట్టుకోవాలా? లేదంటే అలాంటి ఘరానా నెరగాళ్ల బెడదను సమాజానికి తప్పించడంలో యంత్రాంగం అసమర్థతకు దానిలో సాక్ష్యంగా భావించాలా? సరోగసి పేరిట పసిపిల్లల అమ్మకాలకు పాల్పడుతూ పట్టుబడిన యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ నిర్వాహకుల పాపాల చరిత్రను తిరగేస్తే తలెత్తుతున్న ప్రశ్నలివి. రెండు వేల పదిహేనులోనే విజయవాడ సృష్టి కేంద్రంలో అనేక అక్రమాలు వెలుగు చూశాయి. నిరాశ్రయులు, నిరుపేదల నుంచి పిల్లలను కొని డబ్బున్న కుటుంబాలకు అమ్ముతున్నారంటూ రెండు వేల ఇరవైలో సృష్టి హాస్పిటల్ ఎండీ డాక్టర్ నమ్రతను విశాఖపట్నం పోలీసులు అరెస్టు చేశారు. అయినప్పటికీ ఆమె తీరు మారకపోవడం, అనుమతులతో నిమిత్తం లేకుండానే సికింద్రాబాద్లో సంతాన సాఫల్య కేంద్రాన్ని నిర్వహిస్తుండటం నిర్ఘాంతపరుస్తుంది. డాక్టర్ నమ్రత చేతిలో మోసపోయిన దంపతులు ఫిర్యాదు చేసేంతవరకు ఆమె తన గ్యాంగ్తో కలిసి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు యథేచ్ఛగా కొనసాగాయంటే అది ఖచ్చితంగా వ్యవస్థాగత వైఫల్యమే. కృత్రిమ గర్భాధారణ, సరోగసి విధానాలను ఆశ్రయించే వారి సంఖ్య అధికమవుతుంది. అనైతిక ఒడిగడుతున్న కొందరు డాక్టర్లు బిడ్డల కోసం పరితపించే వారిని మోసం చేసి లక్షల్లో దండుకుంటున్నారు. కొన్ని ఫెర్టిలిటీ సెంటర్లు దీన్ని ఒక కార్పొరేట్ బిజినెస్గా మార్చేసి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. అద్దె గర్భాలు, మానవ పిండాలతో చేసే అమానుష వ్యాపారాన్ని రూపుమాపేందుకు కేంద్ర ప్రభుత్వం కఠిన చట్టం తెచ్చిన నేపథ్యంలో శిశువుల అక్రమ రవాణా కుతంత్రాలకు పాల్పడుతున్నారు. మీకు పిల్లలు లేరా? సంతానలేమితో ఇబ్బంది పడుతున్నారా? పండంటి బిడ్డను అందిస్తామంటూ సోషల్ మీడియాలో ఆర్భాటపు ప్రకటనలతో ఆకట్టుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోని జిల్లా కేంద్రాలలో ఉచిత మెడికల్ కన్సల్టెన్సీ ఏర్పాటు చేస్తారు. అక్కడకు వచ్చిన పిల్లలు పుట్టని దంపతుల బలహీనతను ఆసరా చేసుకుని వారిని హాస్పిటల్కు పిలిపించుకుని అందిన కాడికి సొమ్ము చేసుకుంటున్నారు. సరోగసి ముసుగులో యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అధినేత డాక్టర్ నమ్రత సాగించిన పాపాల చిట్టా పోలీసుల దర్యాప్తుతో ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుంది. ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లి డబ్బులు పోగొట్టుకుని అనారోగ్యం పాలైన ఎంతోమంది బాధితులు ఫిర్యాదు చేయడానికి ముందుకు వస్తున్నారు. మహిళలు ఈ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వారికి వైద్య పరీక్షలు చేసి వారి అండాలు అక్రమంగా తీసుకుంటున్నారు. తరువాత మీకు పిల్లలు పుట్టరంటూ వారిని మనోవేదనకి గురిచేస్తున్నారు.
అండాలు ఏం చేశారని ప్రశ్నిస్తే బెదిరించారని బాధితులు కన్నీరు పెట్టుకున్నారు. విదేశాల నుంచి వచ్చిన దంపతుల నుంచి నలభై లక్షల రూపాయలు వసూలు చేసి సరోగసి బిడ్డను చేతికి ఇచ్చారు. డిఎన్ఏ పరీక్షలో తమ బిడ్డ కాదని నిలదీస్తే మరో పిల్లాడ్ని తీసుకోమంటూ చెప్పడం వారిని నివ్వెరపాటుకు గురిచేసింది. ఇలా చాలామందికి సరోగసి బిడ్డను చేతికిస్తామని ఆశ చూపి పది లక్షల నుంచి నలభై లక్షల రూపాయల వరకు వసూలు చేస్తారు. మొదట్లో డాక్టర్ నమ్రత ఆమె హాస్పిటల్ సిబ్బంది వ్యవహరించిన తీరుతో వారిని గుడ్డిగా నమ్ముతారు. నెలలు గడిచే కొద్దీ చికిత్సతో ప్రయోజనం లేదని గ్రహించిన కొందరు నిలదీసినప్పుడు డాక్టర్ నమ్రత అసలు స్వరూపం బయటపడుతుందని బాధితులు వాపోతున్నారు. సరోగసి ముసుగులో శిశు విక్రయాలపై పోలీసులు దృష్టి సారించి ఆమె హాస్పిటల్ నుంచి రికార్డులను పరిశీలిస్తే సుమారు ముప్పై మంది చిన్నారులు చేతులు మారినట్లు భావిస్తున్నారు. గాంధీ హాస్పిటల్లో పనిచేస్తున్న అనస్థీషియా నిపుణుడు కూడా డాక్టర్ నమ్రత గ్యాంగ్తో చేతులు కలపడం సంచలనంగా మారింది. ఇంకా ఎంతమంది ప్రభుత్వ వైద్యులకు సృష్టి నిర్వాహకులతో సంబంధాలపై అన్వేషణ కొనసాగుతుంది. ఇప్పటికే చాలామంది గాంధీ, ఉస్మానియా హాస్పిటల్ వైద్యులు ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తూ తమ విధులు సక్రమంగా నిర్వహించడం లేదనే ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇప్పటికే ఫెర్టిలిటీ సెంటర్లపై చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మిగతా ఫెర్టిలిటీ సెంటర్ల మీద కూడా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సృష్టికి ప్రతి సృష్టి చేస్తామని నమ్మబలికి అమాయకులైన పిల్లలు పుట్టని దంపతులను దారుణంగా మోసం చేసిన డాక్టర్ నమ్రత ఎంతో పవిత్రమైన వైద్య రంగానికి తీరని కళంకితం తెచ్చారు. ఇలాంటి నరరూప రాక్షసులైన డాక్టర్లకు ఎంత కఠినమైన శిక్ష వేసినా అది తక్కువే అవుతుంది.